వెనకాల ఉన్నట్టు వాడి కోసం అండి ఈరోజు వ్లాగ్. చేసే అల్లరి నేను మాత్రం భరిస్తాను. ఏం అల్లరి చేస్తాడో ఎవరికి తెలియదు. ఆఫ్ స్క్రీన్ నాకే తెలుసు, ఆన్ స్క్రీన్ మీకు తెలియదు కదా.
పట్టుకో మమ్మీ, జాగ్రత్త పట్టుకో.
మ్యాగీ అయిపోయిందా?
చాలా ఆకలేస్తాను mummy.
Hello everyone, welcome back to my channel crazy Shailu 143. వెనకాల ఉన్నట్టు వాడి కోసం అండి ఈరోజు వ్లాగ్. యాక్చువల్గా మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు వాడు చేసే అల్లరి, వాడు ఏం తింటాడు, వాడు అసలు ఏం అల్లరి చేస్తాడో మీ ఎవరికి తెలియదు. ఆఫ్ స్క్రీన్ నాకే తెలుసు, ఆన్ స్క్రీన్ మీకు తెలియదు కదా. సో మీకు కూడా చూపించేస్తాను. అందరు అడుగుతుంటారు కదా మంచోడు అని. చేసే అల్లరి నేను మాత్రం భరిస్తాను. సో ఈ రోజు వ్లాగ్ అనమాట. సో చాలా మంది అడుగుతుంటారు, మీ అబ్బాయి చాలా సైలెంట్గా ఉంటాడండి, చాలా క్యూట్గా ఉంటాడండి అని. సో వాడు చేసే అల్లరి ఎట్లా తెలుసా, వాడి నోరు ఎట్లా మూపిస్తానో లైవ్ మీరు చూడాల్సింది ఈ రోజు అనమాట. సో అదనమాట. చూడండి వాడు చేసే పనులు, ఫుల్ హెల్ప్ చేస్తుంటాడు నాకు ఇంకా. అయ్యా. సో మార్నింగ్ మార్నింగే ఫస్ట్ వాడిని ఫ్రెష్ అప్ చేపించేస్తాను. సో వాడు ఫ్రెష్ అప్ అయిపోతే నాకు పెద్ద పని అయిపోతుంది. సో దాని తర్వాత బ్రేక్ఫాస్ట్. సో బ్రేక్ఫాస్ట్ కూడా డైలీ వానికి నచ్చింది చేసి పెట్టాను. ఈ రోజు కొద్దిగా ఏడ్చాడు మార్నింగ్ మార్నింగ్. సో వానికి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇది మ్యాగీ అనమాట. అందుకని కొద్దిగా ఏడ్చాడని ఇగో వాడి మ్యాగీ వాడే ప్రిపేర్ చేసుకుంటుండు ఇక్కడ.
మమ్మీ కాలుతుంది మమ్మీ.
మరి కాలేదా మమ్మీ?
కాలుతుంది.
చూడండి స్పూన్ అలా పడేసిండు, అలా పడేసి కాలుతుంది కాలుతుంది అంటుంది. కాలేదా మరి? ఏం తింటున్నావు నక్షిత్?
తింటున్నా.
ఏంటిది ఇటు చూడు, ఏం తింటున్నావు?
నేను నిన్ను తింటున్నా. తింటున్నా.
నీ మ్యాగీ నువ్వే చేసుకుంటున్నావా? చేసుకో. ఆగు కాలుతుంది, చేపెట్టద్దు అలా. అట్లా స్పూన్ వేయొద్దురా.
తిన్ను మమ్మీ, తిన్ను.
నువ్వు తిను. ఈ రోజు ఫుల్ హ్యాపీ వాడు, ఎందుకంటే మనకి ఇష్టమైన మ్యాగీ చేసుకుంటుంది కదా. సో వాడు అట్లనే ఫుల్ ఎంజాయ్ ఎంజాయ్ ఉంటాడు అనమాట. సో పడతావు ఏయ్.
ఏ మమ్మీ
ఇంకా కాలే నక్షిత్, అయినాక వేద్దాం.
తింటా.
మొత్తం వేసేయ్, మొత్తం వేసేయ్.
మమ్మీ
మెల్లిగా కాలుతుంది, నువ్వు ఎక్స్పెరిమెంట్లు చేయొద్దు. చాలు చాలు, తీసేయి, స్పూన్ తీసేయి. రైట్, జరు. Hold your hands, tell me 1 2.
1 2 3 4 5 6 7 8 9 10.
11
12 12 13 14 16 16 7 8 9 20.
Wow, clap your hands. So యాక్చువల్గా వాడికి తిండితో పాటు మధ్య మధ్యలో చదువు కూడా చెప్తుంటా, లేకపోతే ఆయత కూడా దేకండి నన్ను. సో నేర్పించినంత మర్చిపోకుండా ఇట్లా వానికి ఇష్టమైన ఫుడ్ ఉన్నప్పుడల్లా వాడిని ఏబీసీలు అడుగుతుంటా, 1 2 అడుగుతుంటా. సో ఆల్ఫాబెట్స్ అన్ని అడుగుతుంటే వాడు చెప్తుంటాడు. ఇప్పుడు చూడండి ఏబీసీ కూడా చెప్తాడు. నక్షిత్ ఏబీసీ చెప్పు.
A B C E F G H I J K L O P M O Q P Q R S T U V Y I.
M P Q T U U V
That's for S for sun for Y for yak, Z for zebra.
A clap your hands. ఇట్లుంటది మా వాడితోటి. ఇప్పుడు మ్యాగీ అయ్యేంత వరకే వాడు నాకు అన్ని చెప్తాడు. సో వన్స్ మ్యాగీ తిన్నాక వాడి రియాక్షన్స్ చూడండి ఎట్లుంటాయో. అసలు దేకను కూడా దేకను నన్ను.
పట్టుకో మమ్మీ, జాగ్రత్త పట్టుకో.
జాగ్రత్తగా పట్టుకోవాలా? ఏం పట్టుకోవాలా?
ఫోన్ తీసుకో, మళ్ళీ పో.
డన్.
ప్లేట్ పెట్టు.
వేస్తా ఆగైనా, అదో కొంచెం ఇంకొంచెం ఉడికితే అయిపోతుంది. చూసినా? నో స్పూన్ కావాలి మనకి. యాక్చువల్లీ ఇక్కడ స్పూన్ ఉంది, ఫోక్ స్పూన్. రైట్. వావ్, అట్లా తింటావా? ఎట్లా తింటావు మ్యాగీ చెప్పు?
మ్యాగీ తింటా.
ఎట్లా?
ఇట్లా ఇట్లా తింటా. ఇట్లా తింటా.
ఎట్లా తింటావు చూపెట్టు మ్యాగీ.
మ్యాగీ తింటా. Yummy yummy.
ఎమ్మి ఎమ్మియా?
యమ్మీ.
వావ్, మ్యాగీ అయిపోయిందా?
మ్యాగీ అయిపోయింది. అయిపోయింది.
వావ్, అయితే మ్యాగీ వేసేద్దాం నక్షిత్కి.
అయ్యో,
కాలుతుంది నక్షిత్.
తీసుకొస్తా.
ఏడికి?
పట్టుకోతా, పట్టుకో పట్టుకో.
వావ్. ఏ నేను దించుతా, నాకు అక్కడే కూర్చో. దా.
మ్యాగీ అయిపోయింది.
ఏం తింటున్నావు?
తింటున్నా.
ఏంటిది?
చాలా ఆకలేస్తుంది మమ్మీ.
అయ్యో, ఏమేస్తుంది?
నూడిల్స్ తింటాం, చికెన్ నూడిల్స్ తింటాం.
మ్యాగీ అది, నూడిల్స్ కాదు. చాలా ఆకలేస్తుందా? వాసన వస్తుందా? ఎట్లా వస్తుంది? అట్లా వస్తుందా స్మెల్? వావ్,
Yummy.
ఎమ్మి ఎమ్మియా? వావ్ చెప్పు. సూపరా?
Super.
Super.
Wow.
Thank you mummy చెప్పు.
Thank you, mummy.
నచ్చు. A for apple, B for ball చెప్పు.
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, J for goat, H for horse, I for ice cream, J for dog, K for kite, I for lion, I for lion. చదివి మమ్మీ.
అయిపోయిందా?
అయిపోయింది.
అంతే. మనం తిండి పెట్టేంత వరకే దీని పని. దీని తర్వాత మ్యాగీ మొత్తం అయిపోయినాక మళ్ళీ అడుగుతా. ఇప్పుడు దేకని కూడా తెస్తారు చూడు మీరు. యాక్చువల్గా మ్యాగీ అయిపోయింది, ఏడుపు స్టార్ట్ అయింది. సో ఇప్పటి నుంచి మామ్స్ మ్యాజిక్ స్టార్ట్ చేయాల్సిందే. ఇలా ఉంటుంది వీటితో. చూడండి ముఖం ఎట్లా పెట్టినో. ఇంతసేపు ఏమో మమ్మీ తింటా ఎమ్మి ఎమ్మి సూపర్ అన్నాడు. మీ పెడతాడు ఫేస్ ఇట్లా ఇట్లా ఇట్లా. ఓ, మూతి బుంగ మూతి. నేను బుంగ మూతి పెట్టుకున్నాను గాయస్. ఆ కళ్ళల్లో చూడండి ఏడుపు చూసారా?
ఆడుకుందామా?
ఆడుకున్నాం.
ఏం ఆడుకుందాం?
నూడిల్స్ తిన్నాం, ఇడ్లీ తిన్నాం.
నూడిల్స్ తిన్నాం, ఇడ్లీ తిన్నాం. ఇడ్లీ ఎక్కడి నుంచి వచ్చిందో ఇచ్చిందో నాకు తెలియదు.
ఇడ్లీ తిన్నాం.
ఇంకేం తిన్నావు?
నూడిల్స్ ముద్దలు తిన్నాం. నువ్వు తిను మమ్మీ.
నాకు వద్దు, నాకు చేతి.
నేనే తింటా.
నువ్వే తింటావా? పోవాలా?
తింటా.
వెళ్ళిపోవాలని?
వెళ్ళిపో.
ఎడిపోవాలా?
కార్ పో, కార్.
కాళ్ళు వెళ్ళిపోవాలా? చూడండి గాయ్స్, వెళ్ళిపోమంటున్నాడు నన్ను. వెళ్ళిపోతున్నాను, బాయ్.
బాయ్.
పోవాలా?
బాయ్, పో, పో.
సరే, నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేస్తా. దాంతో అంత లోపల నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చే లోపల వీడి ఇంట్లో ఎట్లా చేసి పెడతారో చూపిస్తాను మీకు, ఓకేనా?
ఎందుకు తిన్నా మమ్మీ?
ఏం తిన్నావు?
ఎందుకు తిన్నా?
అమ్మా, ఎక్కడి నక్షేత్?
పైసా.
ఎక్కడిది?
పైసా.
ఎవరిచ్చారు?
మామ.
మామిచ్చిండా? ఎప్పుడు?
దాచిపెట్టినా.
దాచిపెట్టుకున్నావా? వావ్, నాకు ఇయ్యవా?
ఇచ్చేస్తా.
ఇయ్యవా?
రెండు వచ్చేస్తా.
ఇక్కడ నాకు ఈ మమ్మీకి. Wow, 10 rupees.
Mummy, uncle ఇచ్చేస్తా షాప్.
షాప్లు ఇస్తావా? నాకు ఇయ్యవా?
ఇచ్చేస్తా.
మన మమ్మీకి.
మమ్మీ, అంకుల్ ఇచ్చేస్తా. 21 వేస్తా.
21 వేస్తావా? వావ్.
21 మ్యాగీ తెస్తా.
మ్యాగీ తెస్తావా? తేపో పో. వాడికి తెలుసు ఇంట్లో మ్యాగీ ప్యాకెట్ ఉందని చెప్పేసి, అందుకే వెతకని పోతున్నాడు.
ఎత్తుకుపోయింది.
ఆ 10 రూపీస్ నాకు ఈ మరి.
షాప్ తీసుకొస్తా.
నాకు 10 రూపీస్ ఇయ్యి.
Uncle, uncle.
చూసినారండి, నాకు ఏమంటే మళ్ళీ దాచిపెట్టుకుంటున్నాడు. నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తా. సరేనా?
ఇంట్లో ఎందుకు నాన్న?
ఆ. ఉమ్.
మూడు, నాలుగు.
ఏం చేస్తున్నావు? ఆడుతున్నావా?
Hi. Hi. What are you doing? ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా.
ఆడుకుంటున్నావా?
1, 2, 3 కలిసి వస్తుంది.
1, 2, 3 ఆడుకుంటున్నావా? సరే, ఇక్కడ ఏబీసీ చెప్తున్నా.
A, B,
ఇక్కడ కాదు, అక్కడ బోర్డు మీద చెప్తులే. Stand up.
A, B, C, D, F, G,
యాక్చువల్గా మీ యాక్టింగ్స్ ఏం తెలుసా? ఇప్పుడు నేను కెమెరా ఆన్ చేశాను, మీకు అర్థమైపోయింది. అందుకని ఇంత యాక్టివ్గా చెప్తున్నా. సరే చూద్దాం, చూద్దాం ఎన్ని చెప్తారు.
Capsicum,
బెండకాయ, ladies finger, potato, onion, cucumber, cucumber, cucumber కాదు, cucumber, chillies, Spanish, radish, beetroot, drumsticks, garlic, brinjal, cabbage, cabbage, cauliflower, cabbage, carrot, carrot, pumpkin, pumpkin ఇక్కడ, beans, botanic, ఏది అన్ని అబద్ధాలు, అన్ని మర్చిపోయాను.
potato, potato, tomato, onion, cucumber, cucumber, Chilies, Spanish, radish, beetroot, drumstick, garlic, brinjal, cabbage, carrot, pumpkin, pumpkin, beans, botanic,
Right.
Right.
Clap your hands. Yay! So A B C D, A for apple, B for ball, A for
A for apple, B for ball, C for cat, D for dog, E for elephant, F for fish, K for goat, H for horse, I for ice cream, J for dog, K for kite, I for lion, I for lion, M for monkey, I for lion, I for lion, M for mango, J for J N O N for Nest, O for oat, Q for pencil, Q for tree, R for rabbit, S for fish, Ship, T for tiger, J for J for umbrella, J for lion, L for watch, S for Z for Y for lock, Z for zebra.
M for monkey. M for ఇదేంటి? N N for nest. Ship. U for మంచిగా చెప్పాలి తీయంగా. U for Yay!
Bye, mommy.
Bye కాదు, అది ట్రాన్స్పోర్ట్ చెప్పాలి.
Junction, car, bike, motorcycle, motorbike, cycle, bus, jeep, helicopter, aeroplane, cycle rickshaw, horse, horse, bullock cart, truck, tractor, train, van, ambulance, Jeep.
Car, motorcycle, motor bike, aeroplane, cycle rickshaw, horse carriage, bullock cart, మంచిగా truck, tractor, train, van, ambulance, jeep. Wow, clap your hands, clap your hands. ఇప్పుడు apple fruits.
Fruits.
Apple, kiwi fruit, lemon, strawberry, cashew, custard apple, cashew nut, jackfruit, sapota, watermelon, pomegranate, guava, grapes, papaya, pineapple, plums, mango, orange, coconut, star fruit, cherries.
Apple, banana, banana, kiwi fruit, lemon, strawberry, custard apple, cashew nut, jackfruit, sapota, watermelon, pomegranate, guava, grapes, papaya, pineapple, plums, mango, orange, coconut, star fruit, Cherries.
Yay, clap your hands. Yes. ఇప్పుడు కలర్స్ చెప్పాలి, ఓకేనా? కలర్స్. ఆ బుక్ తెచ్చుకోపో, బుక్ తెపో. తెచ్చుకున్నా? దా, కూర్చో. రైట్. ఇప్పుడు ఏం చెప్తావు?
అది
కలర్స్.
Colors.
ఇవి కలర్స్, అవి కావు. సో colours చెప్తావు.
So Red color.
So యాక్చువల్గా నేను డైలీ యూట్యూబ్ చేస్తుంటాను కదా, సో మీ అందరికీ తెలిసిందే. సో రీల్స్ చేసుకునే టైంలో, సో లైవ్ చేసే టైంలో డైలీ వన్స్ కంపల్సరీగా వీళ్ళకి రీడింగ్ చేపిస్తాను. ఎందుకంటే వీళ్ళకి ఫస్ట్ ఈ నాలెడ్జ్ ఉంటేనే కదా, సో నెక్స్ట్ వాళ్ళ స్టెప్ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి కంపల్సరీగా వీళ్ళకి డైలీ స్టడీ అవర్ ఉంటుంది. సో బ్రేక్ఫాస్ట్ టైం ఉంటుంది. సో డైలీ వీళ్ళకి ఏమి ఇష్టం మీకు బ్రేక్ఫాస్ట్లో?
Better Dosa.
ఏం తింటావు డైలీ? దోశ.
I got it.
ఎక్కువ తినేది దోశనే. సో ఈ రోజు మార్నింగ్ వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఏడ్చాడు అనమాట బాగా. సో అందుకనే నేను వాడికి ఈరోజు మ్యాగీ చేసి పెట్టాను. నేను ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వను మ్యాగీకి, సో చాలా తక్కువ అనమాట. సో కంపల్సరీగా వీళ్ళకైతే ఇలా చదివిస్తాను అనమాట. సో ఇప్పుడు కలర్స్ ఎలా గెస్ చేస్తారో చూపిస్తాను మీకు.
చూడు.
చెప్పు. Black colour.
Black color, black,
మంచి కూర్చో, చెప్పు.
Black, orange, red, blue, blue, circle, Blue, blue, red color, Red color, brown, purple, green, Pink color.
blue, ఇంకా? Yellow colour. Brown, purple, green, pink colour. So ఇప్పుడు గెస్ చేయాలి. Where is yellow colour?
Red color, red color, black, purple, Purple, green, pink, orange, Brown.
Red colour, black, purple, purple, green, pink, orange, brown. Yes.
Yay!
Yay! So ఇప్పుడు ఏం చెప్తావు? యానిమల్స్ చెప్తావా? Yes. Fold hands. Lion, dog,
Lion, dog, zebra, fox,
zebra, fox, elephant, cat, cow, camel,
elephant, cat, cow, camel, horse,
horse, deer,
deer,
Deer.
Deer.
Yes. Clap your hands. ABC చెప్పినావు కదా, ఫస్ట్ ఐస్ నోస్ చెప్పు వాళ్ళకి చెప్పు.
Eyes, nose, hand, ears, tail, hands, legs, Stomach, Stomach,
Hands, legs, stomach. Stomach ఏది? stomach neck కదా, స్టమక్ ఇదా?
Stomach, Neck, Finger,
neck ఏది? fingers. వచ్చేసింది అంతేనా? హెయిర్ ఏది? Hair, eyebrows, eyebrows, tongue, teeth ఇదా?
hair, eyebrows,
టీత్, ఇయర్స్, స్కిన్,
Skin.
ఇంకా?
Mummy.
So daily వీటితో నేను ఇట్లా ఒక half an hour, half an hour కాదు, సో మార్నింగ్ లేచినప్పటి నుంచి మ్యాక్స్ టు మ్యాక్స్ ఇప్పుడు టైం అయితే 12:30 అవుతుంది. 12:30 వరకు వీటితో ఇట్లా స్పెండ్ చేస్తే అప్పుడు నన్ను రీల్స్ అయినా కానీ, యూట్యూబ్ లైవ్ అయినా కానీ, సో ఇంట్లో పనులు అయినా కానీ, సో ఇలా చేసుకొని ఇస్తాడు. లేకపోతే నాకు పొద్దంతా నరకం చూపిస్తాడు వీడు. సో ఇప్పుడు టైం అయిపోయింది. సో మార్నింగ్ 9:30కి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేస్తాడు కదా, సో ఇప్పుడు లంచ్ తినేసి మంచిగా స్లీప్ చేస్తాడు అనమాట. సో ఇది వీటితో నేను పడే కష్టాలు. అన్నం తింటావా?
అన్నం తింటా.
ఆకలిస్తుందా?
ఆకలిస్తుంది.
ఎట్లా ఇస్తుంది?
కడుపు మమ్మీ.
సో ఈ యాక్టింగ్స్ ఇట్లుంటాయి అనమాట. చాలా ఆకలిస్తుంది మమ్మీ, భోజనం పెట్టు మమ్మీ చెప్పు.
భోజనం పెట్టు మమ్మీ.
ఈ డైలాగ్ వీడి దగ్గర నేను నేర్చుకున్నాను. యాక్చువల్లీ వీడు మోగ్లీ సిరీస్ చూస్తుంటాడు యూట్యూబ్లో. సో దాంట్లో వాడు అంటాడు అనమాట, చాలా ఆకలిస్తుంది మమ్మీ, భోజనం పెట్టు మమ్మీ అంటారు కదా.
మోగ్లీ చూస్తా.
సో అదే అనమాట స్టార్టింగ్. యాక్చువల్లీ టీవీ అయితే ఎక్కువ, రైట్, జంగల్ బుక్ చెప్తున్నా. సో జంగల్ బుక్ చూస్తుంటాడు డైలీ వీడు కదా.
జంగల్ బుక్ మోగ్లీ హాతి నూనె తెచ్చింది.
సో వీడికి ఫుడ్ పెట్టకుండా, సో వీడు పెట్టే ముచ్చట్లు చూడండి ఇప్పుడు ఎట్లుంటాయో.
మమ్మీ మమ్మీ పైకి ఎక్కినా.
సో వాడు తినాలంటే వాడికి నేను ట్యాప్ పెట్టాల్సింది.
మమ్మీ.
ఎక్కు.
ఎక్కు.
ఎక్కు, పైకి ఎక్కు.
పైకి ఎక్కుతా మమ్మీ, ఎత్తుకుంటా మమ్మీ, ఎత్తుకో, ఎత్తుకుంటున్నా మమ్మీ, ఎత్తుకురా.
కూర్చో. చూడండి ఎంత సైలెంట్. వాడికి ట్యాబ్ ఇస్తా కదా, సో ఆ హ్యాపీనెస్ అనమాట వాడికి.
Yay!
లేకపోతే అసలు ఇంకా మన మాట వినడు ఇంకా తినేటప్పుడు.
రైట్. ఆ మూగ వస్తుంది చూసారా, మూగ అడ్వర్టైజ్మెంట్స్, ఆ మూగ టీవీ వాళ్ళ చూసారు, అట్లా అట్లా చూసారు అనమాట.
Mummy, sound పెట్ట.
అంతే, సౌండ్ పెట్టదు. సో ఇదండి నా కష్టాలు వీటితో. వీడు ఇంత సైలెంట్గా ఉండడు. సో వాడితో ఒక్క రోజు డే స్పెండ్ చేయలేదు అనుకో, ఏదో వాడికి ట్యాబ్ కావాలా, లేకపోతే టీవీ కావాలా, లేకపోతే ఫోన్ కావాలా, ఏదో ఒకటి ఎంటర్టైన్మెంట్ అయితే కావాలి. సో హాల్ చూసారా ఎంత అన్ని పడేసి, ఇప్పుడు అవన్నీ చదువుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో తినేంత వరకు ఇస్తాం, దాని తర్వాత ఇంకా మళ్ళీ బంద్ చేస్తాం. బంద్ చేసి ఏదో పడుకోబెడతాం, లేకపోతే వాడికి బొమ్మలు ఉంటాయి కాబట్టి అవి చూస్తూ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతాడు. సో అప్పుడు నేను యూట్యూబ్ కంటెంట్ చేసుకోవచ్చు, ఇంట్లో పనులే చేసుకోవచ్చు, వంటలు చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, నా ఇష్టం వచ్చిన చేసుకొని ఇస్తాడు. ఫైనలీ పడుకున్నాడు. సో ఇలా ఉంటుందండి వీడితో నాకు డైలీ. అమ్మల పరిస్థితి గిట్లుంటుంది ఇంట్లో అయితే, గిట్లుంటుంది పిల్లలు ఉన్న పరిస్థితి ఇంట్లో. సో అందరూ ఇవి కామన్గా ఫేస్ చేస్తున్నట్టే, కానీ కొత్త ఏం ఉండదు. సో యూట్యూబ్ చేస్తూ, ఇలా ఇంట్లో వర్క్ చేస్తూ, ఇలా వ్లాగ్స్ తీయాలంటే ఇది మాత్రం పెద్ద టాస్క్ అని చెప్తా ప్రతి ఒక్కరికి. సో ఏం చిన్న విషయం కాదు, మళ్ళీ దీన్ని ఎడిట్ చేసి, మళ్ళీ దీన్ని పోస్ట్ చేసి, సో ఎన్ని ఉంటాయి ఉల్ల కథలు. సో ఈ వ్లాగ్ ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే మాత్రం పక్కా కామెంట్ చేసి చెప్పండి. సో ఇలాంటి వ్లాగ్స్ ఇంకా వస్తాయి. సో ఎవరైనా ఇప్పుడే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే subscribe to my channel. Thank you for watching.